హలో అండి, welcome to the Empress Telugu tarot reading. First time కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks అండి, thank you so much. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ లవ్ లైఫ్ గురించి ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నాయి. మీరు ఎవరి గురించి అయితే అనుకుంటున్నారో వాళ్ళ పేరు అయితే ఒక 3 టైమ్స్ మీ మనసులో అనుకోండి. మీ లవ్ లైఫ్ గురించి ఏంజల్స్ అవన్నీ ఏమనుకుంటున్నాయి, డిపెండింగ్ మీ రిలేషన్ అనేది మీ మీదే డిపెండ్ అయ్యి ఉందంటండి. Open yourself to love అంటే ప్రేమకు మీరు మీ అంటే your heart scene అంటే మీరు మీ హృదయంలో ఉన్న ప్రేమను గుర్తించండి. Action speak louder than words అంట. అంటే ఎక్కువగా మీ గురించి అంటే మీరు ఏమనుకుంటున్నారో అనేది చెప్పండి. Nothing has to go wrong అంటే డివైన్ అనేది మీకు బ్లెస్సింగ్ ఇస్తుంది. ఫర్గివ్ అండ్ రియలైజ్ అంటే మీరు వాళ్ళు చేసిన తప్పులకి కొంచెం ఫర్గివ్నెస్ అండ్ రియలైజ్ అవ్వండి అని చెప్పేసి మీ లవ్ లైఫ్ గురించి ఏంజల్స్ అనేవి సజెషన్ ఇస్తున్నాయండి. సో that me love అనేది మీ చేతుల్లోనే ఉంది కొన్ని నెలలుగా అని చెప్పేసి ఏంజల్స్ చెప్తున్నాయి.